నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా తక్కువ న్యూస్ ఉన్నాయి కాబట్టి వాటి గురించి ఒక 2 నిమిషాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కోల్డ్ అయింది కాబట్టి గొంతు మారింది, ఎక్కువ న్యూస్ ఏం లేదు కాబట్టి 2 మినిట్స్లో అయిపోగొడదాం ఫటాఫట్. గ్రూప్-1 మెయిన్ వాయిదా వేయండి, ప్రిలిమినరీపై ఉన్న కేసులన్నీ పరిష్కరించండి, టీజీపీఎస్సీ చైర్మన్కు అభ్యర్థుల వినతి. అసలు గ్రూప్-1 ఎగ్జామ్ ఇప్పటికీ 3 సార్లు అయింది, ఇదొకటి నాలుగోసారి అవుతుంది. కాబట్టి నాకైతే మీరు ఏమన్నా అనుకోండి, తిట్టినా సరే కానీ గ్రూప్-1 ఎగ్జామ్ అనేటువంటిది రాసినటువంటి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అక్టోబర్ 21న మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఉంది. దానిపైన ఉన్నటువంటి అపోహ ఏంటంటే ప్రిలిమినరీ ఎగ్జామ్లో తప్పులు దొర్లినాయి, దానిపైన కేసులు అయితే కోర్టులో వేశారు కాబట్టి అవన్నీ పరిష్కరించుకొని మెయిన్ ఎగ్జామ్ అనేటువంటి నిర్వహిస్తేనే బాగుంటుంది అనేటువంటిది కొంతమంది దానిపైన కేసు వేశారు. కాబట్టి తప్పకుండా మహేందర్ రెడ్డి గారు తప్పకుండా ప్రాథమిక కీలో ఉన్నటువంటి ఆ తప్పులను సవరిస్తూ దానికి సంబంధించినటువంటి కేసులు పరిష్కారం చేసిన తర్వాతనే మెయిన్స్ ఎగ్జామ్కి వెళ్ళాలనేటువంటిది అందరూ అడుగుతున్నటువంటి డౌట్. అదే రకంగా 2, 3 తేదీల్లో గ్రూప్స్ పై అవగాహన సదస్సు. కాబట్టి ఎవరైతే ఆ గ్రూప్-1, గ్రూప్-2 పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, సాహిత్యంపై సెప్టెంబర్ 2 మరియు 3 తేదీల్లో ఉచిత అవగాహన సదస్సు నిర్వహిస్తున్నటువంటి మన కృష్ణ ప్రదీప్ సార్ గారు, 21st century IAS academy chairman Krishna Pradeep sir గారు తెలపడం జరిగింది. దీనికి కోదండరాం సార్ గారు, హరగోపాల్ సార్ గారు, ప్రొఫెసర్ గంటా చక్రపాణి గారు, ప్రొఫెసర్ అడప సత్యనారాయణ గారు, అదేవిధంగా గణేష్ గారు చాలామంది వక్తలుగా ఉంటారు. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారు, 9133517733 నెంబర్ను సంప్రదించాలని కోరారు. గ్రూప్స్ పరీక్షకి ఎవరైతే సిద్ధమైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సెప్టెంబర్ 2 మరియు 3 తేదీల్లో అవగాహన సదస్సుకు వీలైతే అటెండ్ కాగలరు. అదేవిధంగా 2-3 రోజుల్లో DSCకి కామన్గా మనందరికీ తెలుసండి, దాదాపుగా ఈ 2-3 రోజుల్లో ఎప్పుడైనా కీ అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. అధికారికంగా రావడం లేదు, కాకపోతే తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ 2-3 రోజుల్లోనే కీ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంది. చాలామంది ఏం చెప్తున్నారంటే 28,500 అభ్యంతరాలు వచ్చినాయి కాబట్టి చాలా అత్యధికం కాబట్టి ప్రతి దానికి పరిశీలించాలి. ఒకవేళ దానికి సంబంధించినటువంటి పరిశీలించకుంటే మళ్ళీ కేసులు పడతాయి కాబట్టి మళ్ళీ లేట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అవన్నీ పరిశీలించిన తర్వాత మాత్రమే మేము కీ అనేటువంటిది విడుదల చేస్తామనేటువంటిది అధికారులు అడిగితే చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి. టెట్ మరియు DSC అదేవిధంగా గ్రూప్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది ఇంకో ఛానల్ ఉంది. అందులో ఓన్లీ క్లాసెస్ మాత్రమే ఉంటాయి కాబట్టి తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ ఛానల్ ఉపయోగిస్తాం మనం. కాబట్టి తప్పకుండా డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ లింక్ ఇస్తాను, కామెంట్లో ఆ ఛానల్ యొక్క లింక్ ఇస్తాను. వీలైతే ఆ ఛానల్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి క్లాసులన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.